ఆల్రెడీ మూడు వేలు పైచిలకు రిజిస్ట్రేషన్స్ అయినాయండి. ఇది మొట్టమొదటిసారిగా ఆప్తాలో రిజిస్టర్డ్ ఈవెంట్గా పెట్టామన్నమాట. అందరూ కూడా రిజిస్టర్ చేసుకున్నారు. మూడు వేలు రిజిస్ట్రేషన్ అయిన సందర్భంగా నిన్నే ఒక మీడియా సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఈ మూడు వేల మందిలో అమెరికా, ప్రధానంగా అమెరికా నుంచి APTA అక్కడ ఉంది కాబట్టి అక్కడి నుంచి ఎక్కువ మంది వస్తున్నారు. తర్వాత ఇండియాలో అన్ని రకాల రాష్ట్రాల నుంచి రావటం, మిడిల్ ఈస్ట్ నుంచి, యూకే, యూరోప్, దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని చోట్ల నుంచి కూడా వ్యాపారవేత్తల సమావేశం ఇది. దీంట్లో అనేక రకాలైనటువంటి ప్యానల్ డిస్కషన్స్, ఇంకా వ్యాపార సంబంధమైనటువంటి కాన్ఫరెన్సులు, పెద్ద పెద్ద వారితో, వ్యాపారంలో బాగా అనుభవజ్ఞులైన వారితో సంభాషణలు, సమావేశాలు, ఇలాంటివి చాలా రకరకాలు ఉన్నాయి. ఆప్తాలో కూడా ఇది మొట్టమొదటిసారిగా మంత్లీ మీట్స్ లాంటివి చేయడం జరిగింది. కానీ ఇంత పెద్ద ఎత్తున చేయడం ఇదే మొట్టమొదటిసారి. సో దీనికి APTA Katalyst one point zero అనొచ్చు. దీని ద్వారా అనేక అనేకమైనటువంటి లాభాలు ఉన్నాయని చెప్పేసి మేము అందరం అనుకుంటున్నాం. అది రాబోయే రెండు రోజుల్లో మనకి ఆవిష్కృతం అవుతుంది. ఎంతవరకు ఇది ఇది విజయవంతం అవుతుంది, ఏ మేరకు విజయవంతం అవుతుంది అనేది పాయింట్. మెయిన్గా విజయవంతం అనేది ఖచ్చితంగా ఆల్రెడీ అయిపోయినట్టు. మూడు వేల మంది రిజిస్ట్రేషన్స్ అనుకుంది, మూడు వేలు అనుకున్నాం, ఖచ్చితంగా మూడు వేలు వచ్చినాయి. అన్నీ కూడా ఈరోజు రిజిస్ట్రేషన్ ఆపేయడం జరిగింది, ఎక్కువైపోయి. సో సమావేశం అయితే విజయవంతం. కాకపోతే ఇంకా ఎంత మేరకు ఇది విజయవంతం అవుద్ది, ఎంతవరకు APTA సభ్యులకి లేదా దీంట్లో వచ్చే రిజిస్టర్ చేసుకున్నటువంటి వ్యాపారవేత్తలకి ఏ రకంగా సహాయపడగలదు అనేది మాత్రమే మనం చూడాల్సి ఉంది.